అందరికీ నమస్తే అండి. వైసీపీ సోషల్ మీడియాలో అంటే నేను ఈ వీడియోలో కొన్ని అంశాలు చెప్తాను, ఎవరేమనుకోవద్దు. సోషల్ మీడియా అనేది మంచికి వాడుకోవచ్చు, చెడుకి వాడుకోవచ్చు. దాన్ని 2014లో ప్రశాంత్ కిషోర్ గారు రాజకీయాలకు సోషల్ మీడియా ఎంతగా ఉపయోగపడుతుంది అనేది 2014లో నరేంద్ర మోదీ గారికి ఇచ్చిన ఎలివేషన్స్ ద్వారా, ఏదో కేజీఎఫ్ సినిమాలో హీరో ఎలివేషన్స్ ఉంటాయి చూడండి, సో అలా ఒక పర్సన్కి సోషల్ మీడియాలో ఎంతగా ఎలివేషన్స్ ఇవ్వచ్చు అనేది 2014 రాజకీయాల్లో ఎన్నికల్లో ప్రశాంత్ కిషోర్ గారు నిరూపించారు. ఆ తర్వాత దాన్నే 2019 రకరకాల వాడారు. సో ఇప్పుడు సోషల్ మీడియా పాత్ర ఎక్కువైపోయింది, రాజకీయాల్లో సోషల్ మీడియా పాత్ర ఎక్కువైపోయింది. అందులో నీతి ఉంటుంది, నిజాయితీ ఉంటుంది, అబద్ధం ఉంటుంది, ఫేక్ ఉంటుంది, పచ్చి అబద్ధాలు ఉంటాయి, చాలా దారుణాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. సోషల్ మీడియాని మంచికి వాడుకోవచ్చు, చెడుకి వాడుకోవచ్చు. నేను ఎందుకు వైసీపీని వ్యతిరేకిస్తున్నాను, నేను ఎందుకు మీలో చాలా చెత్తగాళ్ళ చేత కూడా నేను తిట్లు తింటున్నాను అంటే చూస్తున్న వాళ్ళు కొంతమందినే అంటున్నా, అందరినీ అనట్లా. కొంతమంది దేనికి పనికిమాలిన వెధవలు కూడా నేను చేసే కంటెంట్లో నిజం ఉంటుంది, పచ్చి నిజాలు చెప్తా, అయినా సరే నన్ను ఏదో ఒక పార్టీ కానీ లేదంటే ఒక ఇదని ఫేక్ అని ఫేక్ కంటెంట్ చేస్తారని నన్ను కింద కామెంట్ చేస్తారు. అలా కామెంట్ చేసినప్పుడు నేను ఒకటే అడుగుతా, నేను ఒక్క ఫేక్ వీడియో చేసినా మీరు చెప్పండి, ఇమీడియట్గా నా ఛానల్ క్లోజ్ చేసుకుంటా అని చెప్తా. ఇప్పటికీ చెప్తున్నా. సో ఫేక్స్ చేసినందుకు మనం సిగ్గుపడాలి, ఫేక్ ప్రచారాలు చేస్తున్నందుకు మనం సిగ్గుపడాలి, ఒకటికి రెండు సార్లు ఆలోచించాలి. జనసేన వాళ్ళు ఇటువంటి ఫేక్స్ చేయరు, టీడీపీ వాళ్ళు ఇటువంటి ఫేక్స్ చేయరు, కానీ వైసీపీ మాత్రమే. మరి ఆ సోషల్ మీడియా భావజాలం ఏంటో ఒకసారి ఆలోచించుకోవాలి పార్టీ పెద్దలు. ఎందుకంటే ఫేక్స్, అబద్ధాలు ఎన్నాళ్ళు నిలబడవు, అబద్ధాలతో చేసిన కాపురం ఎన్నాళ్ళు నిలబడదు. అబద్ధాలతో మనం అధికారంలోకి వచ్చాం, పింక్ డైమండ్ అనే అబద్ధంతో అధికారంలోకి వచ్చాం, బాబాయ్ మర్డర్, వివేకానంద రెడ్డి గారి మర్డర్ అనే అధికారం, అదే అబద్ధంతో అధికారంలోకి వచ్చాం. ఒకేసారి 37 మంది కమ్మ సామాజిక వర్గం వాళ్ళకి డిఎస్పీలుగా ప్రమోషన్ ఇచ్చేశారు అనే ఒక అబద్ధంతో మనం అధికారంలోకి వచ్చాం. సో ఆ అబద్ధాలను అధికారంలోకి వచ్చిన తర్వాత వదిలేయాలి, గంగలో కలిపేయాలి. నేను తప్పు చేసా, అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చా, ఇక మీదట నీతి నిజాయితీతో పరిపాలిస్తాం అనుకోవాలి. ఎందుకంటే వెయ్యి అబద్ధాలు చెప్పి పెళ్లి చేయండి అంటారు. ఎందుకు? ఆ కాపురం సజావుగా సాగుద్దని, ఒక కొత్త జంట కలుస్తుందని, కొత్త కుటుంబం ఏర్పడుతుందని. అంతే తప్ప పెళ్ళైన తర్వాత కూడా అదే అబద్ధాలతో కాపురం చేస్తే నడవదు. సో ఇక్కడ వైసీపీ కూడా అధికారంలోకి వచ్చేసిన తర్వాత కూడా ఫేక్ ప్రచారాలు, అబద్ధాలనే నమ్ముకుంది. ఈ మధ్య వాళ్ళ పేరిట, వీళ్ళ పేరిట, పవన్ కళ్యాణ్ గారి పేరిట, లోకేష్ గారి పేరిట, అచ్చెన్నాయుడు గారి పేరిట, లేదంటే చంద్రబాబు గారి పేరిట, లేదంటే చేగొండి హరిరామజోగయ్య గారి పేరిట ఎప్పటికప్పుడు ఫేక్ లెటర్స్ సృష్టించడం, ఫేక్ ప్రచారం చేయడం. నిన్న తాజా ఫేక్ ప్రచారం ఏంటంటే, నిన్న లోకేష్ గారంటే అమెరికాలో అరెస్ట్ అయ్యారంట. మనీ లాండరింగ్ కేసులో అమెరికా పోలీసుల అదుపులో లోకేష్ గారు ఉన్నారంట. అమెరికా పోలీసుల అదుపులో లోకేష్ గారు ఉన్నారంట. నిన్న లోకేష్ గారు ఉండవల్లి కార్యాలయంలో ఉన్నారు. ఆయన అమెరికా వెళ్ళలేదు, ఏమీ లేదు. ఇదిగోండి, నిన్న లోకేష్ గారిని నిన్న భరత్ రెడ్డి గారు కలిశారు, బేబీ నాయనా గారు కలిశారు. గుంటూరు నగరానికి చెందిన స్విమ్స్ విద్యా సంస్థల డైరెక్టర్, వైకాపాకు చెందిన భీమనాథం భరత్ రెడ్డి గారు వైసీపీ నాయకుడు. ఆయన గురువారం తెదేపా ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ను కలిశారు. విజయనగరం జిల్లా బొబ్బిలికి చెందిన బేబీ నయనాతో కలిసి ఉండవల్లిలో లోకేష్ను కలిశారు. వైకాపా ఆవిర్భావం నుంచి కొనసాగిన భరత్ రెడ్డి ఆ పార్టీని వీడనున్నారు. తెదేపాలో చేరేందుకు ఆసక్తి చూపుతున్నారు. లోకేష్కు వివరించగా ఆయన సానుకూలంగా స్పందించారన్నారు. త్వరలోనే తెదేపాలో చేరతారని భరత్ రెడ్డి తెలిపారు. ఇదిగోండి, నిన్న లోకేష్ గారు అమెరికాలో అరెస్ట్ అయితే వీళ్ళని ఎలా కలుస్తారు? వీళ్ళ కాదు, భూమా విఖ్యాత్ రెడ్డి గారు కూడా నిన్న లోకేష్ గారిని కలిశారు. భూమా విఖ్యాత్ రెడ్డి గారు కూడా నిన్న నారా లోకేష్ గారిని కలిసిన వాళ్ళలో ఉన్నారు. ఇదిగోండి, నిన్న ఈరోజు నారా లోకేష్ గారిని కలిసి నంద్యాల రాజకీయాలపై చర్చించడం జరిగింది. భూమా విఖ్యాత్ రెడ్డి నిన్న జరిగింది ఇది మీటింగ్. నిన్నే పోస్ట్ చేశాడు ఆయన. 9 hours అంటే రాత్రి పోస్ట్ చేశాడు లోకేష్ గారిని కలిసిన ఫోటో. లోకేష్ గారు ఉండవల్లి ఆఫీస్లో ఉంటే ఆయన అమెరికా వెళ్ళిపోయారు, అమెరికాలో అరెస్ట్ అయిపోయానని రాస్తే అంతకన్నా దారుణం ఇంకోటి ఉందా? సో ఫేక్స్ చేసే ముందు మనం అబద్ధం చెప్తున్నామంటే అబద్ధం అతికినట్టు ఉండాలి. అబద్ధం ఏంటంటే అతికినట్టు ఉండాలి, నమ్మదగేలా ఉండాలి. సో ఫేక్స్ చేయడంలో కొంచెం అంటే జనం తెలివి మీరిపోయారు కాబట్టి ఖచ్చితంగా మీరు చేసేది ఫేకో కాదో తెలిసిపోద్ది. కాబట్టి తెలియకుండా చేయగలిగితే చేయండి, లేకపోతే ఊరుకోవడం మంచిది. ఎందుకంటే పరువు పోతుంది. Thank you. ఇంకా అంతకుమించి నేనేం చెప్పలేను.